సార్ నేను స్కడీస్ చూస్తున్నాను వస్తున్నాను కోసం సత్యగా రిక్వెస్ట్ పెట్టారు కూర్చోండి కావాలంట మా చిన్నోడు మరీ బాధ్యత లేకుండా తయారయ్యాడయ్యా రిక్వెస్ట్ పెట్టగానే వచ్చేసేయండి అన్న అలా సాగుతుంది అడికి మా ఫ్యామిలీ కష్టాలు మీకు తెలీదు అసలు మొత్తం ముడుగోడు అప్లై చేయగల బ్యాంక్ కూడా ఉద్యోగం ఇచ్చారు అడగానే పిల్ల పీడి కుప్పేసుకుంటాం రిక్వెస్ట్ పెట్టగా అలా ఉంటాడో తెలియని డ్రమ్ మో తగ్గు వచ్చావు అరే అయిపోతాయి సత్యా స్కై డిషా అవును సార్ ప్లీజ్ కమ్ విత్ మీ అనయా స్టవ్ పెన్ సాంబార్ ఉంది తిప్పుతూ ఉండు కొంచెం విషయం సార్ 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 మా అన్నల అవును ఏం ఇవాళ బుధవారం కదండి మా పెద్దన్నయ్యమో న్యూస్ పేపర్తో కిరీటాలు పడాలు చేసుకుంటున్నాడు రెండో సైకిల్ టైర్తో ఆడుకుంటున్నాడు మా నాన్నగారిని చూసారు కదా చేతులకు నెయిల్ పాలిష్ అది వేసుకుంటూ టైం పాస్ చేస్తుంటారు ఎక్కడైనా సార్ మరి లేడీస్ మా అమ్మగారు చిన్నప్పుడే పోయారు మా అన్నలు ఇద్దరికి పెళ్ళి లేదు ఉద్యోగాలు లేవు నాకు ఉద్యోగం రాగానే పెళ్లి కుదిరింది విలన్ అయిపోయాను వీళ్ళందరికీ అంతులేని కథలో జయప్రద టైప్ అండి నేను స్లీవ్లెస్ జాకెట్లను ఒంటరి కష్టాలు మీరు పెళ్లి చేసుకుని ఇక్కడి వెళ్ళిపోండి సార్ ఎక్కడో అమ్మాయిని తీసుకొచ్చి అనవసరంగా ఈ మగ లాస్ట్లో పడేకండి సార్ మరీ ఇలా చొరవ తీసుకుని చెప్తాను అనుకోకండి సార్ అందరికీ పెళ్ళిళ్ళు ఈ జాయింట్ ఫ్యామిలీలో కష్టం అటువంటిది ఈ బ్యాచ్ల కొంపలో చాలా ఇబ్బంది పడిపోతారు సార్ ఎందుకంటే నేను కూడా జాయింట్ ఫ్యామిలీ జైలు పక్షనే సార్ ఆఖరికి మా ఆవిడి కైలీ గురి చెప్పాలన్నా వాట్సాప్ చేయాలి సార్ నేను ఎంతకన్నా చెప్తే బాగోదు సార్ మీ పేరేంటి బ్రదర్ సాయిబాబు అండి నేను కూడా జీప్రదనే కాకపోతే సిరిసిరి మూల జీప్రదలాగా మూగుగా రోధిస్తూ ఉంటాయ్ ఏం చేస్తుంటారు శ్రవంతి ఆ రోజు టిక్ టాక్ వీడియోస్ చేస్తుంటాడు మేడం చాలా టాలెంటెడ్ ఫోర్ లాక్ ఫాలోవర్స్ ఉన్నారు పని లేనప్పుడు ఏం చేస్తుంటాడని కాదు శ్రవంతి పని ఏం చేస్తుంటాడు అని రియల్ ఎస్టేట్ మేడం ఇప్పుడు అపార్ట్మెంట్ బెట్టి టూలెట్ బోర్డ్స్ ఉంటాయి కదా మేడం కిరణ్ తన ఫ్రెండ్స్ వెళ్ళి ఆ బోర్డు పీకేస్తారు అంటే ఇల్లు వెతికే వాళ్ళకి తెలియదు కదా మేడం చచ్చినట్టు హాఫ్ మంత్ రెంట్ ఇవ్వాలి వాళ్ళు ఫరస్ట్ ఫెలోస్ ఏది ఇంకోసారి చూపెట్టే అబ్బాయిని యుద్ధానికి సిద్ధం ఎలా ఉంది ఏంటికి రియంగా ఏ మా ఫ్రెండ్స్ ఏదో సరదాగా ఇది మన ఫస్ట్ నైట్ రోజు ఇంటి బయట పెడదామని ప్లాన్ చేశారు నేను నువ్వు చెప్పేశా బుజ్జి బుజ్జి ఒక్కసేపు ఒక పోస్టర్ గురించి తెలిసి హనీమూన్ ఎక్కడికి వెళ్దాం చెప్పు మాల్దేవ్స్ వెళ్దామా ఈ మధ్య సినిమా వాళ్ళంతా అక్కడికి వెళ్తున్నారట యాక్చువల్లీ నీ ఫ్రెండ్స్ని కూడా తీసుకురా ఫోటోలు దిగి ప్రెస్ వాళ్ళకి ఇద్దాం లేకపోతే ఏంటి కిరణ్ మా నాన్న ఒప్పుకుంటే ఎక్కడికైనా వెళ్ళొచ్చు ఒప్పుకోకపోతే హనీమూన్ కాదు కదా పెళ్లి ఖర్చులు కూడా డబ్బులు లేవు మంది నువ్వు డబ్బులు గురించి ఆలోచించుకో నేనేదో జుగాడు చేస్తానుగా బుజ్జీ బుజ్జీ ఏ నాను గురించి వదిలేసి మన హాలింగం గురించి అప్రాయం నువ్వు వెళ్ళు నేను పార్లర్ కొచో కలుస్తా బై శ్రీవంతి ఆ డస్ట్ బిన్ లో పడే ఆ கரెక్ట్ టైం కోతరువోగు హా వస్తాన మేడం ఎంత పోయిందే ఏడు ఏడు వేల వేల ఐదు ఐదు వందలు వందలా హలో అది ఒక్కరోజు లెక్క ఈ ఏడు వేల ఐదు వందలతో కలిపి రెండు లక్షల ఎనభై ఏడు వేల ఐదు వందలు రౌండ్ ఫిగర్ మూడు నేను మీ సేవ వరకు వెళ్తున్నాను మీరిద్దరు బోన్ చేసేసేయండి సరేనా ఇదిగో మీ కంప్యూటర్ పోసి సరే మా అమ్మకు అసలు చారు పెట్టడమే రాదు మూడు లక్షలు అప్పు పెట్టుకుని ఇంత ధీమాగా ఎలా ఉన్నావి అసలు ఇప్పుడు నేను తిండి మానేసి ఆ మూల కూర్చొని జుట్టు పోసుకొని సోకాలు పెడితే మీనానో మానానం వచ్చి డబ్బులు ఇస్తారా లేదు కదా మరి ఎందుకే ఏడవడం ఏదో ఒక రోజు పోలీసులు వచ్చి పట్టకండి ఖాయం ఆ తర్వాత న్యూస్ ఛానల్స్ వాళ్ళు వచ్చి నన్ను ఇంటర్వ్యూ తీసుకుని తమ్ముడు వస్తున్నాడు నీ వెడ్డింగ్ కార్డ్స్ వచ్చే ఈ డిజైన్ ఏంట్రా ఇంత చీప్గా ఉంది నాన్న అసలు కార్డ్స్ వేయద్దనాడే నేనే బలవంతాన్ని పాతిగా కొట్టించాను ఏదో ఒక డిజైన్లే అవును బావగారు ఎప్పుడొస్తున్నారా ఏమో కానీ చారు చాలా బాగుంది మొత్తం తినే సింక్ లో ఉన్నాయి అమ్మ నేను మొత్తం తొమ్మిళ్ళ మంది తోమేసళ్ళు అసలు నీ గురించి పూర్తిగా చేసుకుంటున్నాడంటే బావా దాని గురించి మీకే సరిగా తెలీదు ఇంకా బెంగళూరులో ఉండే వాటికి ఎలా తెలుస్తుంది ఏదో ఒకటి నాకు పనుంది నా వెరా అట్నే ఆఫీస్లో ఆఫ్ డేనా జయనగర్లో చిన్న పనుండి వచ్చాను సార్ మా పెళ్లి వచ్చింది పెళ్లి అప్పుడే పెళ్లి దాకా వచ్చిందా కార్డు కూడా ప్రింట్ అయింది మీ పేరెంట్స్ ఉంటే బాగుండేదే కాఫీ తాగుతారా సార్ కల్పన గారు వినబడుతుంది కదా మేడం డ్యూటీలో ఉంది శ్రీధర్ అవునండి మీతో ఫోన్లో మాట్లాడింది నేనే హలో సార్ మేడం బిజీగా ఉంది బయటికి వెళ్ళి మాట్లాడుకుందామా ఓకే అండి పదండి లోపల సీన్ చూసి కంగారు పడ్డావా ప్రొఫెషన్లో కొన్ని కొన్ని తప్పవు కదా మా ఉద్యోగం అలాంటిది కల్పన భర్త చనిపోయి పన్నెండేళ్లు దాటిపోయింది అప్పటి నుంచి ధైర్యంగా ఒంటరిగా బాబును పెంచుకుంటూ వచ్చింది కొన్నేళ్ళు పోతే వాడు కూడా రెక్కలొచ్చి ఎగిరిపోతాడు నేను మా ఆవిడ తన వెల్ అందుకని ఈ వయసులో ఒక పార్ట్నర్ని వెతుక్కోమ్మా అని మేమే బలవంతం చేసి ఈ పెళ్లికి ఒప్పించాము మీ అబ్బాయి వాడు ఫిఫ్త్ చదువుతున్నాడు సార్ నా కొడుకు రెండేళ్ళు ఉన్నప్పుడే నా ఎక్స్ వైఫ్ శ్రీలంక వెళ్ళిపోయింది షీ గాట్ మ్యారీడ్ అగైన్ నాకు మళ్ళీ పెళ్లి చేసుకోవాలని ఆలోచన రావడానికి చాలా కాలం పట్టింది అక్క కూర్చోండి మాట్లాడుతూ ఉండండి వస్తాను కూర్చోండి ఇబ్బంది పడకుండా మాట్లాడుకోండి నేను లోపల ఉంటాను సరే రైట్ నానా పెళ్ళను చాలా సింపుల్గా చేసేస్తున్నాము రిసెప్షన్ అనేది ఏదైనా మంచి హోటల్లో చూసేద్దాం నాన్న నానా ఖర్చులో ఖర్చు నా పెళ్ళి కూడా చేసేనా ఇంటికి పెద్ద కొడుకుని మరి నాకు ఆర్డర్లో వద్దావరా అన్నయ్య అందరం చేసుకుందావరా మీ అమ్మ పోయి చాలా కాలం అయింది నేను కూడా లైఫ్లో సెటిల్ అవుదాం అనుకుంటున్నాను డాక్యుమెంట్స్ రీసబ్మిట్ చేయమన్నారు మండే చేస్తా సరే బట్ మండే వితౌట్ ఫెయిల్ సబ్మిట్ చేసి సరే చేస్తాలే కానీ నువ్వు ఇది వరకు యుఎస్ లో ఉన్నప్పుడు విక్టోరియా సీక్రెట్ స్టోర్ కి ఎలా వైపడేనా వాడేంటి ఎప్పుడు పడితే అప్పుడు వస్తూ ఉంటాడు వాడు ఉన్నా సరే నువ్వు నాతోనే మాట్లాడు హైదరాబాద్ సరే నాకు వీసా వచ్చేలోపు నువ్వు యూఎస్కి వెళ్తే విక్టోరియా సీక్రెట్ స్టోర్ నుంచి నాకు కొన్ని పట్టుకురావాలి బాలచందర్ ఓ అయినా కబాబ్మి హడ్డిగాడు ఉన్నంత వరకు నువ్వు నాతో మాట్లాడవు కానీ వెళ్ళు ఇద్దరల్ సరసలాడండి నేను పడుకుంటాను ముద్దు పెట్టిందా నాకు తెలుసులే ఇక తీసుకు ఐస్ క్రీమ్ చల్లగా ఉంటుంది ఫోన్ ఇవ్వు నాన్న ఏం చెప్పాడక్క అసలు నీ వయసు ఏంటి నువ్వు చేస్తున్న పని ఏంటి అరే టిక్ టాక్ వీడియోలు చూసి ప్రేమించడం ఏంటి నాకు అర్థం కాదు ఆ ఫోటో చూపించు చూపించు అరే వీళ్ళంతా ఎవరే కిరణ్ వాళ్ళ ఫ్రెండ్స్ అక్క చేనేత కార్మికులకు సంఘీభావం తెలిపితే ఒక వీడియో చేశారక్క సూపర్ ఉంటుంది అందులో స్టెల్ నీకుమన్నా పిచ్చా బెర్రా అంటే అర్థమైతే చేనేత కార్మికులు అంటే ఏం పని చేస్తారే సరే ఇందులో వాడెవడు కిరణ్ ఎవడు నేను చెప్పను నేనేం చేస్తా నాన్నకు నచ్చదు నువ్వేనా అర్థం చేసుకుంటావు అనుకున్నానక్కా కిరణ్ చాలా టాలెంట్ నేను కిరణ్ ఆడి టాలెంట్లన్నీ వీడియోలోనే చూపించాడా లేదా నీ దగ్గర కూడా లేదక్కా కిరణ్ అలాంటి వాడు కాదు ఆడవాళ్ళంటే చాలా రెస్పెక్ట్ ఆగో మీ నాన్న కోపం వచ్చేది నీకు పెళ్ళి అంటే జోకులు అయిపోయిందే ఇక ముందు ప్రేమ పెళ్లి అని వీడితో ఏమైనా మాట్లాడవనుకో మీ నాన్న కాదు తంతా నిన్ను అసలు నిన్ను కాదు ఈ లోపలికి తోసి తూలు తీసేయాలండి ఇంకోసారి వీడితో ప్రేమ పెళ్ళిని అని ఏమైనా మాట్లాడతావా నేను పడిచావట్లేదు ముందు మాట్లాడి ఆ తర్వాత ఏడు మాట్లాడను చూడు అంత నీ మంచి కోసమే కదా ఇక మీద విడితో ప్రేమ పెళ్ళిని మాట్లాడితే నేనే తంత చెప్పు మా నాన్నకు మన గురించి జస్ట్ హింట్ ఉంది అనుకున్నాను కిరణ్ మొత్తం తెలుసు నాకు భయంగా ఉంది మనం తొందరగా పెళ్లి చేసేసుకుందాం కిరణ్ నేను ఏదో చేస్తాను టెన్షన్ పడుకో ఏమైంది మచ్చా వాళ్ళ నాన్నకి మొత్తం తెలిసిపోయింది అంట వాళ్ళ నాన్ననా మేము ఎదుటి చేయాలంటున్నాను ఆర్య సమాజికి వెళ్ళి పెళ్లి చేసుకోండి ఇక్కడికి వచ్చిన చేయాలి తగినా ఇంత మించి ఐడియాలు రావు మనకి రే పెళ్ళి అయిన తర్వాత ఇల్లు అది తీసుకోవాలా ఆ ఇంటికి అడ్వాన్సు ఫర్నిచరు ఖర్చులు డబ్బులు ఎక్కడి నుంచి తెస్తాడ్రా మా నాన్న లోన్ ఫైనల్ ఇన్స్టాల్మెంట్ కట్టమని డబ్బులు ఇచ్చాడు అది ఇప్పుడు కాకపోతే ఎప్పుడైనా కట్టచ్చు ముందు వెళ్ళి పెళ్లి చేసుకోండి వద్దురా ఇంట్లో తెలిస్తే ఏం చేస్తావు ఆర్య సమాజే మన డబ్బు అయితే భయపడాలి మర్చా ఏం కాదు డబ్బు కట్టపోతే బ్యాంక్ వాడికి బొక్క మా బాబు మరీ భయస్తుడు మిరల్ పెళ్లి చేసుకోండి నీలా తెగింపు ఉండాలా లైఫ్లో నేను మా అక్క మరీ బిత్తరగా పెరిగాను గీజరు ఇస్త్రీ పెట్టి ఒకేసారి ఆన్ చేస్తే ఎక్కడ ఫ్యూజ్ ఎగిరిపోద్దు అని ప్రతి విషయంలోనే మరీ అతి జాగ్రత్తగా ఉంటాం చెయ్యి